ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మొంథా తుఫాన్ ధాటికి ఉమ్మడి వరంగల్ జిల్లా ఉక్కిరి బిక్కిరైంది. కుండపోత వర్షానికి హైదరాబాద్ వరంగల్ ప్రధాన రహదారి జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా అంతటా భారీ వర్షపాతం నమోదైంది. భీమదేవరపల్లిలో అత్యధికంగా 42 సెంటీమీటర్ల రికార్డు వర్షం నమోదైంది. పర్వతగిరిలో 38.2 సెంటీమీటర్లు, ఖిలా వరంగల్లో 33.6 సెంటీమీటర్లు, నెక్కొండ రెడ్లవాడలో 33, సంగెంలో 32.2 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక వరంగల్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. వరంగల్లోని అమరావతి నగర్ నుండి మా ప్రతినిధి పెద్దీష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పెద్దీష్, కొద్దిసేపటి క్రితం మీరు లైవ్ దృశ్యాలు చూపించారు, 100 ఫీట్ రోడ్ ఎలా చెరువుగా మారిందో. ఇప్పుడు మరి ప్రస్తుతం మీరున్న ఆ ప్రదేశంలో సిచ్యువేషన్ ఎలా ఉంది అమరావతి నగర్ దగ్గర?
ఎస్, ఇది ఊరా ఏరా అన్నట్లుగా మారింది. వరద బీభత్సం, తుఫాను ఒక్క దెబ్బకు వరంగల్ విలవిలలాడేలా చేసింది. తుఫాను దెబ్బతో ఒకవైపు చెరువులు ఉప్పొంగి ప్రవహిస్తుంటే ఆ చెరువు మత్తడి వరద నీరంతా ఈ విధంగా దిగువ ప్రాంతాల్లో ఉన్న కాలనీలను పోటెత్తింది. ఎగువన వడ్డేపల్లి చెరువు ఒక్కసారిగా ఉప్పొంగడంతో ఆ వడ్డేపల్లి చెరువు మత్తడి నీరంతా దిగువన నాలాల ద్వారా దిగువన ఉన్నటువంటి Sammaiah Nagar, Amaravati Nagar, TV tower colony, Gandhinagar colony, ఈ దాదాపుగా ఒక 20కి పైగా కాలనీలను మొత్తం ఈ విధంగా ముంచెత్తింది. రహదారి పైకి అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటల మధ్య ఒక్కసారిగా ఈ విధంగా వరద పోటెత్తింది. వరద పోటెత్తడంతో ఈ మార్గంలో వస్తున్నటువంటి కార్లు కావచ్చు, ఇతర వాహనాలన్నీ కూడా ప్రధాన రహదారి పైన ఎక్కడికక్కడే వరదల్లో చిక్కుకున్నాయి. ఎక్కడి ప్రజలు అక్కడే కట్టుబట్టలతో పైకి చేరారు. సో ఇక్కడ చూస్తే కనిపిస్తుంది, ఎటు చూసినా ఇళ్ల పైకప్పుల పైన జనాలు ఏ విధంగా ఇళ్ల పైకప్పుల పైకి ఎక్కి తలదాచుకున్నారో చూస్తున్నాం. గ్రౌండ్ ఫ్లోర్ దాదాపుగా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇళ్ల పైకప్పుల పైకి చేరి వారంతా తలదాచుకుంటున్నారు కట్టుబట్టలతో. ఉదయం కనీసం పాలు, నీళ్లు, కూరగాయలు కావచ్చు, ఏమీ కూడా లేనటువంటి పరిస్థితి. అసలు ఈ వరద అంటే Amaravati Nagar, TV tower colony కాలనీలని మునిగిపోవడానికి ప్రధాన కారణం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇటువైపు బ్యాక్ వైపు ఉన్నటువంటి ఊర చెరువు ఒక్కసారిగా ఊర చెరువుకు గండి పడడమే ఈ పరిస్థితికి కారణం. ఊర చెరువు గండి పడిన ప్రదేశంలో ప్రజెంట్ నేనున్నాను. సో అక్కడ సిచ్యువేషన్ వివరిస్తాను. ఇటువైపు చూస్తే మనకి విజువల్స్లో చూడవచ్చు, ఇటు లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా ఇళ్ల పైకప్పుల పైకి చేరినటువంటి జనం. ఈ పక్కన ఉన్నటువంటి ఊర చెరువుకు గండి పడింది. గండి పడిన నేపథ్యంలోనే ఆ వరద నీరంతా ఒక్కసారిగా దిగువన ఉన్నటువంటి కాలనీలను పోటెత్తింది. కాలనీల ప్రజలంతా కూడా ఆహాకారాలు చేస్తూ కట్టుబట్టలతో పైకి వెళ్ళారు. ఎక్స్క్లూజివ్ ఇక్కడ మన విజువల్స్లో చూడవచ్చు. ఇక్కడే ఊర చెరువుకు ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరద ఈ ఊర చెరువుకు చేరుతుంది. వడ్డేపల్లి చెరువు నీరంతా, వడ్డేపల్లి చెరువు నీరంతా చేరినటువంటి ఊర చెరువుకు ఈ విధంగా మత్తడి ఆ కట్టకు గండి పడింది. పడి ఆ నీరంతా ఒక్కసారిగా దిగువన ఉన్నటువంటి కాలనీలను ముంచెత్తింది. కాలనీలో ఉన్న ప్రజలంతా ఎక్కువసారి ఇటువైపు చూడవచ్చు విజువల్స్లో, అంతా చంటి పిల్లలతో సహా ఇళ్ల పైకప్పుల పైకి చేరారు. వారంతా ఈ విధంగా పైన పాలిథిన్ కవర్లు ఏర్పాటు చేసుకుని, ఆయన గుడారాలు ఏర్పాటు చేసుకుని వారంతా ప్రస్తుతం అక్కడ ఆశ్రయం పొందుతున్నారు. ఈ కాలనీలో ఉన్నటువంటి దృశ్యాలను గమనిస్తే కనిపిస్తుంది వరద వరంగల్ ఏ విధంగా ముంచెత్తిందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క 100 ఫీట్ రోడ్లోనే కాదు, అమరావతి నగర్లోనే కాదు, వరంగల్ హన్మకొండ నగరం అంతా ఇదే విధంగా జల దిగ్బంధంలో చిక్కుకొని ఉంది. నగర ప్రజలంతా కూడా ఉదయం నుండి ఆహాకారాలు చేస్తున్నారు. ములుగు రోడ్డు వైపు ఒక ఆర్టీసీ బస్సు అందులో చిక్కుకుంది, వరదలో చిక్కుందంటే వరదను అంచనా వేయకుండా ఆర్టీసీ బస్సును అందులోకి తీసుకెళ్లిన డ్రైవర్, అందులో ఉన్న ప్రయాణికులు అయితే అక్కడి నుంచి సురక్షితంగా బయట తీయగలిగారు. కానీ బస్సు మాత్రం అందులోనే చిక్కుంది. ఇంకోవైపు వరంగల్ హన్మకొండ మధ్య పూర్తిగా రాకపోకలు స్తంభించిపోయాయి. 100 ఫీట్ హంటర్ రోడ్లో ఉన్నటువంటి 4 ప్రాంతాల్లో రోడ్లు తెగిపోయాయి. ఆ మెయిన్గా అంటే కనీసం టూ వీలర్లు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది అక్కడ. ఇంకోవైపు జేసీబీల సహాయంతో ఈ కాలనీలో చిక్కుపోయినటువంటి ప్రజలందరినీ కూడా సురక్షితంగా వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్లు ఇద్దరు, అటు వరంగల్ ఇటు హన్మకొండ జిల్లా కలెక్టర్లు ఇద్దరు క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితిని అంచనా వేస్తూ సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ బృందాలంతా రంగంలో దిగారు. వెంటనే జేసీబీలు, బోట్ సహాయంతో వీరందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వరద ఇంకా పెరుగుతుంది, ఎందుకంటే ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలతో వరద పోటెత్తుంది. భీమదేవరపల్లిలో 42 సెంటీమీటర్ల వర్షపాతం అయింది. ఆ విధంగా గొలుసుకట్టు చెరువులు ఉన్నటువంటి ప్రాంతమంతా, ఈ ప్రాంతమంతా ఒక్కసారిగా వరద పోటెత్తిన నేపథ్యంలోనే ప్రజలంతా కూడా ఆహాకారాలు చేస్తూ ఈ విధంగా ఇళ్ల పైకప్పులపైకి చేరుతున్నారు. ఇళ్ళలో ఉన్నటువంటి గృహోపకరణాలు తడిచిపోవడం, ఇళ్ళలో ఉన్న గృహోపకరణాలు కొట్టుకుపోయాయి, కార్లు కొట్టుకుపోయాయి, టూ వీలర్లు కొట్టుకుపోయాయి. అంతా కూడా కట్టుబట్టలతో రోడ్లపైకి, బిల్డింగ్ల పైకి వచ్చినటువంటి ప్రజలంతా కూడా ఆహాకారాలు చేస్తున్నారు. ఇప్పటివరకైతే ప్రస్తుతం అయితే సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇళ్ల పైకప్పుల పైకి చేరిన వారంతా కూడా ఇక్కడి నుంచి మమ్మల్ని సురక్షితంగా తరలించండి, లేకపోతే ఉదయం కనీసం పాలు, నీళ్లు కావచ్చు, కూరగాయలు ఏమీ సమకూర్చుకునే పరిస్థితి. విద్యుత్ సరఫరా కూడా నిలిపివేశారు. మున్సిపల్ అధికారులు కూడా రంగంలో దిగారు. మున్సిపల్ సిబ్బంది కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. దిగువన ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్లో మొత్తం దాదాపు 118 కాలనీలు ప్రస్తుతం జల దిగ్బంధంలో చిక్కున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కార్లు కొట్టుకుపోయాయి, కొన్ని ప్రాంతాల్లో టూ వీలర్స్ అన్ని కూడా వరదల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం కట్టుబట్టలతో ఈ విధంగా బిల్డింగ్ల పైకి చేరినటువంటి ప్రజలంతా కూడా ఆహాకారాలు చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఇదే విధమైనటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. రహదారులు మొత్తం కూడా ఒక చెరువును తలపిస్తూ వరద పోటెత్తిన నేపథ్యంలోనే ప్రజలంతా తీవ్ర ఇబ్బందులు పడుతూ వారంతా బిల్డింగ్ల పైకి చేరారు. ముఖ్యంగా అటు వరంగల్ హన్మకొండ మధ్యలో ఉన్నటువంటి హంటర్ రోడ్ పూర్తిగా కూడా జలమయం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించేందుకు సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా కొద్దిసేపటి క్రితం ఇక్కడికి చేరుకుంది. ఇటు ఊర చెరువుకు గండిపడిన నేపథ్యంలో ఈ వరద ముప్పుతో ఇంకా ప్రమాదం పొంచి ఉంది. చాలా కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలోనే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా రంగంలో దిగి వారందరినీ కూడా ఇక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సహాయక చర్యలు ముమ్మరం చేశారు.
ఎస్ ప్రదీష్, సో అది.